మేడం, కోయంబత్తూరులో ఒక అమ్మాయి పైన ముగ్గురు గ్యాంగ్ రేప్ చేయడం జరిగింది మేడం. సో అసలు ఈ స్టోరీ ఏంటి మేడం?
ఒక అమ్మాయి అబ్బాయి ఎయిర్పోర్ట్కి దగ్గరలో కార్లో కూర్చొని మాట్లాడుకుంటున్న సందర్భంలో ఇంకో ముగ్గురు అబ్బాయిలు వచ్చి ఎవరైతే ఆ అబ్బాయి ఉన్నాడో అమ్మాయితో ఆ వ్యక్తిని కొట్టి సేమ్ యాజ్ నిర్భయ కేసులో లాగా ఆ అమ్మాయిని తీసుకెళ్ళి రేప్ చేయడం జరిగింది. ఈ గ్యాంగ్ రేప్ అనేది actually it's a heinous crime. Okay, మామూలుగా I P C section three seventy six D ప్రకారము, ఇప్పుడున్న B N S section seventy one two ప్రకారము it's a very అంటే హీనియస్ క్రైమ్, చాలా దారుణమైన క్రైమ్ లాగా చూడబడుతుంది. దీనికి imprisonment life time or death, capital punishment కూడా ఉంది. ఓకే, అంటే వాళ్ళు చచ్చిపోయేంత వరకు జైల్లో ఉండడము, లేదు అని అంటే వాళ్ళకు ఉరిశిక్ష వేయడము, ఇప్పుడు నిర్భయ కేసులో మనం చూసినట్టు.
ఓకే ఓకే.
అయితే వీళ్ళని, ఈ నిందితులను ఎవరినైతే ఉందో పోలీసులు పట్టుకోవడం జరిగింది. వాళ్ళు పరారవుతున్న క్రమంలో ఎన్కౌంటర్ చేశారు. అయితే వాళ్ళు ఏం చనిపోలేదు, అందరిని హాస్పిటలైజ్ ఉన్నారు. సో మన కంట్రీలో ఇట్లాంటి హీనియస్ క్రైమ్స్ ఆఫెన్గా చూస్తూ ఉన్నాం.
అవును.
ఓకే, ఈ మరి వాళ్ళు ఎటువంటి మెంటాలిటీతోని ఇట్లాంటి వాటికి పాల్పడుతున్నారో మనకు తెలీదు. ఇంటాక్సికేటెడ్ ఉంటున్నారా లేకపోతే చట్టం గురించి వాళ్ళకి అవగాహన లేక ఇలా చేస్తున్నారా అనేది తెలీదు. బట్ డెఫినెట్లీ ఇటువంటి ఒక క్రైమ్కి పాల్పడిన తర్వాత వాళ్ళకి లైఫ్ అనేది సొసైటీలో ఉండదు. కాకపోతే శిక్ష పడడానికి కొంచెం లేట్ అవుతుండొచ్చు, వాళ్ళు అపీల్కి వెళ్ళి it may take some time, కానీ వాళ్ళు శిక్ష నుంచి మాత్రం తప్పించుకోలేరు.
Okay.
So usually rape, gang rape అనేది హీనియస్ క్రైమ్ కాబట్టి ట్వంటీ ఇయర్స్ పైన imprisonment, that may extend to life time imprisonment or capital punishment, ఉరి శిక్ష అనేది ఉంటుంది.